మ్యామ్, అట్రాక్షన్ అట్రాక్షన్ చాలా పెద్ద జబ్బు అయిపోయింది ఈ మధ్యకాలంలో.
అవును.
రకరకాల అట్రాక్షన్స్ మనం గతంలో చాలా మాట్లాడున్నాం, శారీస్ అని, గోల్డ్ అని, ఈ విషయాల గురించి మాట్లాడున్నాం, అట్రాక్షన్ అయిపోతుంటారు.
అవును.
అయితే ఈ మధ్యకాలంలో అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, నేను అక్కడ జెండర్ చేంజ్ కానీ వాళ్ళ ఆలోచన విధానం అయితే ఒకటే.
కరెక్ట్.
గతంలో ఉన్న friendship కానివ్వండి, గతంలో ఉన్న ఎటువంటి అనుబంధాలైనా అది పాజిటివ్గానే ఆలోచిద్దాం కాసేపు, కానీ చూసే వాళ్ళకి నెగిటివ్గా అనిపిస్తాయి, ఇబ్బందిగా అనిపిస్తాయి.
ఓకే.
మ్యారేజ్ that marriage అయిన తర్వాత మన లైఫ్లోకి ఒకళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో గడిపే బంధాలు ఏవైతే ఉన్నాయో అవి చూసినప్పుడు మనతో ఎంతైతే ఫ్రెండ్లీగా ఎంతైతే క్లోజ్గా ఉంటున్నారో వీళ్ళతో కూడా అంతే క్లోజ్గా ఉంటున్నారేమో అన్న ఒక అనుమానం, మనం చూసే చూపు, ఆలోచన విధానం ఏదైనా కావచ్చు, అలా అనిపించినప్పుడు డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవుతాయి.
చూస్తుంటాం. అంతే కదా!
అటు పిల్లలు పుట్టాక డిస్టర్బెన్సెస్ అయితే అది వర్ణనాతీతం అసలు ఆ బాధ పాపం.
చాలా.
కానీ ఎవరిది తప్పు కాదు అక్కడ, వాళ్ళేం తప్పు చేయట్లేదు, గతంలో ఉన్న friendship ని కంటిన్యూ చేస్తున్నారు.
అంతే.
బట్ చూసే వాళ్ళకి అలా అనిపించింది. వీళ్ళకి ఏం సజెషన్స్ ఇస్తారు? ముందు అసలు అలాంటి రిలేషన్స్ కట్ చేసుకోవాలా లేదా మన మైండ్ సెట్టే మారాలంటారా?
రిలేషన్‌షిప్ ఎందుకు కట్ చేసుకోవాలి? ఆడ, మగ ఫ్రెండ్స్ అవ్వకూడదని ఎక్కడ రాసి పెట్టలేదు కదా! హ్మ్. ఆడవాళ్ళతో ఆడవాళ్ళు friendship చేసుకునేవి ఈ కాలంలో అందరికీ తెలుసు. అన్నీ వచ్చేసాయి. ఇదివరకైతే ఇవన్నీ లేవు. సేమ్ సెక్స్ ఇది ఉంటుంది. అన్నీ ఉండే. అలాంటప్పుడు అది కూడా తప్పనాలి కదా! మనకి తెలీదు కదా! సో, లోపల లోపల ఏం జరుగుతుందో మనకి తెలీదు కానీ there is nothing which says ఒక ఆడ ఆడ, మగ ఫ్రెండ్స్ అవ్వకూడదని ఎక్కడా లేదు. ఇక్కడ ప్రాబ్లమ్ ఎక్కడొస్తుందంటే నువ్వు అడిగిన క్వెషన్స్ ఇప్పుడు suppose they had an love affair గానీ, లేకపోతే రిలేషన్‌షిప్ ఆర్ ఎమోషనల్ ఇది ఒక రిలేషన్‌షిప్ ఉందనుకుందాం. అంటే ఒకళ్ళకి ఒకళ్ళకి చేసుకోవడం గానీ, అంటే హెల్ప్ చేసుకోవడం అందాం కాసేపు. హెల్ప్ చేసుకోవడం గానీ, కావాల్సినప్పుడు ఈ నీడ్ రావడం గానీ, ఇవన్నీ ఉండుంటే ఇప్పుడు మూడో వ్యక్తి అనుకుందాం. మొగుడైనా సరే, అటు ఆహ్, వైఫ్ అయినా సరే. మేబీ హస్బెండ్ అండ్ వైఫ్. వాళ్ళకి ఈ రిలేషన్‌షిప్స్ చూస్తే బాధగానే ఉంటుంది. ఎన్నో సినిమాల్లో మనం చూస్తున్నాం. అది ఎక్కడ ప్రాబ్లమ్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే జెలసీ అనేది ఉంటుంది. తప్పక. అది ఎవరికైనా ఉంటది. అది న్యాచురల్ అది. ఇప్పుడు ఒకళ్ళు హస్బెండ్ ఏమో ఇంకోళ్ళతో మాట్లాడుతున్నారు, చాలా క్లోజ్‌గా ఉన్నారు అంటే ఎందుకుండదు? అలాగే వైఫ్ అందులో చాలా అందంగా ఉంది వైఫ్ అంటే ఇంకో మొగాడితో మాట్లాడుతున్నప్పుడు ఇంత సేమ్ పార్టీ అనుకుందాం. పార్టీలో మాట్లాడుతూ ఉన్నప్పుడు న్యాచురల్‌గా కొంచెం అనిపిస్తది. అది పెద్దగా అవ్వకుండా చూసుకోవాలి. అది ఫస్ట్.
సో నీకు ఎక్కడ అనుమానం వచ్చిందో అప్పుడే ఓపెన్గా మాట్లాడుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇదేంటంటే నువ్వేమో మనం ఆలు మొగల గురించి మాట్లాడుతున్నాం, మ్యారేజ్లోనే మాట్లాడుతున్నాం. ఇది సిస్టర్ సిస్టర్స్కి వస్తుంది, బ్రదర్ బ్రదర్స్ కూడా వస్తుంది. మూడవ వ్యక్తి ఎప్పుడు దూరారు, అది ఎవరైనా అవ్వచ్చు, దూరారు అన్నప్పుడు కట్ కట్ అయిపోవడం అండ్ ఆల్సో అనవసరమైన గొడవలు రావడం అనేది ఫ్రెండ్స్లో మనం చూస్తాం.
ఆ రిలేషన్స్ కట్ అయిపోవడం
డిస్టర్బెన్స్ ఇదేంటంటే కావాలని క్రియేట్ చేద్దామని కొంతమంది చేస్తారు. ముందు మనం చేయవలసింది ఏంటి, క్లియర్గా మాట్లాడుకోవడం. This is what, ఇది నా పరిస్థితి, this is my outlook అని చెప్పడం, క్లియర్గా పార్ట్నర్తో చెప్పడం అనేది first point. The second point ఏంటంటే మన ఫ్రెండ్స్ తోటి నేను ఇలా అనుకుంటున్నాను, నువ్వేమనుకుంటున్నావు అని అడగడం. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు క్లోజ్గా ఉంటే మిస్అండర్స్టాండ్ చేసుకోవడం ఎంతోమంది చేసుకుంటారు. Why only husband or wife, ఎవరో ఒకళ్ళు అందరూ మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే హస్బెండ్ ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, హస్బెండ్ అండ్ వైఫ్. ఇది కూడా నాకేమో వచ్చి నా కౌన్సిలింగ్కి వచ్చారనమాట. So husband and wife and పిల్లలు ఉన్నారు, పిల్లలు ఆర్ టీనేజర్స్, పెద్ద పిల్ల ఇలా. ఈ అమ్మాయి ఏం చేసింది, she wanted to do business. Business చేయాలని చెప్పి ఏం చేసింది ఈ అమ్మాయి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ లాంటిది లేదా మనకి బ్యాక్ ఎండ్ బీపీఓ లాంటిది ఇంట్లో చేయొచ్చు కదా అవన్నీ నేను, సో ఓపెన్ చేసింది. సో ఒక ఫ్లాట్లో పెట్టుకుంది, దాంతోపాటు ఒక పార్ట్నర్ని పెట్టుకుంది, ఓన్ ఫ్రెండే. ఓకే, వాళ్ళేమో ఏమైంది, పనిచేస్తూ పనిచేస్తూ క్లోజ్ అయిపోయారు. So she stop coming to the house, అంటే ఇంటికి రావడం మానేసింది, పిల్లల్ని చూడడం మానేసింది, అత్తగారు మొత్తం చూసుకుంటుంది. ఇది నిజంగా జరిగిన ఒక సంఘటన. ఓకే, సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం ఎవరికి ఏం చెప్తాం, మనకి కౌన్సిలింగ్కి వచ్చారు అనుకుందాం, వాళ్ళేమో చెప్పరు, నేను చీట్ చేస్తానని ఎవరు చెప్తారు. ఇప్పుడు బయట లోకానికి ఏంటి, కొద్ది రోజులు పడుతుంది. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ తీసుకున్నానంటే, ఇప్పుడు హస్బెండ్ కానీ, ఇప్పుడు అత్తగారు ఉన్నారు, లేకపోతే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మదర్ ఉన్నారు అనుకుందాం, ఇటు మదర్ ఉన్నారు, అటేమో ఫ్యామిలీ, బోత్ the families, ఇది లవ్ మ్యారేజ్ అనుకుందాం కాసేపు. వాళ్ళకి బయట వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, ముందు స్టార్టింగ్లో ఎలా ఉంటుంది, స్టార్టింగ్లో ఏం ఉండదు, అంటే it is only a friendship అని వదిలేస్తారు. కానీ ఏమవుతుంది, అది పొడిగించి పొడిగించి అది వేరే రిలేషన్షిప్లో అయిపోతుంది. సో ఆల్వేస్ బెటర్, ఇది ఎందుకు తీసుకున్నానంటే, always better to be clear with your husband or wife partner and ఇటువైపు friends. If it is same sex అయినా పర్వాలేదు, డిఫరెంట్ సెక్స్ అయినా పర్వాలేదు, ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి అయినా పర్వాలేదు, ఇద్దరు అమ్మాయిలు అయినా పర్వాలేదు, క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పర్సనల్గా ఉన్నవన్నీ మనం షేర్ చేసుకుంటాం, సమ్టైమ్స్ అలా కూడా జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో షేర్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది మిస్అండర్స్టాండ్ అయ్యి అది ఒకళ్ళ నోట్లోంచి ఒకళ్ళ నోట్లో వేరేలాగా మారి అది హస్బెండ్ దగ్గర వరకు వెళ్ళొచ్చు, లేకపోతే వైఫ్ వరకు వెళ్ళొచ్చు.
సో అలా కూడా ఫ్రెండ్సే రిఫ్ట్ క్రాస్ చేస్తారు. అంటే ఏంటంటే పెంచుతారనమాట, గ్యాప్ పెంచుతారు వాళ్ళిద్దరికి. వీళ్ళు ఇట్లా అన్నారు, వాళ్ళు అట్లా అన్నారు. సో అందుకోసమని ఇవి ఇవన్నీ మనం కన్సిడర్ చేసి వాళ్ళతోనూ పార్ట్నర్తోనూ మాట్లాడాలి. అలాగే ఏ ఫ్రెండ్ అయినా సరే ఎవరితో నువ్వు క్లోజ్గా ఉంటున్నావు, ఇద్దరితో ఎక్కడ నువ్వు where are you standing, line cross చేయకుండా మాట్లాడుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. సొల్యూషన్ అన్న అదే. ఎప్పుడైనా సొల్యూషన్ మనం వెతుక్కోవాలంటే మనలోనే ఉంది సొల్యూషన్, ఎదుటి వాళ్ళలో లేదు. క్వశ్చన్ మనలోనే ఉంది, సొల్యూషన్ మనలోనే ఉంది. సో వాళ్ళతో మాట్లాడుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఈ సిచ్యువేషన్లో ఆ అమ్మాయి అంటుంది, ఇప్పుడు ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్, నా హస్బెండ్ నన్ను యాక్సెప్ట్ చేయాలంటుంది. ఏ హస్బెండ్ యాక్సెప్ట్ చేస్తాడు? క్వశ్చన్ మార్క్ అది. సో నీ లైఫ్ను నువ్వు చేతులారా నువ్వు తుడిపేసుకుని, ఇప్పుడు కౌన్సిలింగ్కి వచ్చి పోనీ నాకు ఇంత డబ్బు ఇచ్చింది అనుకుందాం, ఒకసారి నువ్వు కౌన్సిలింగ్ తీసుకుంటే నీ లైఫ్ సెట్ అయిపోతుంది. సో ఒకసారి ఒక అస్ట్రాలజీ కౌన్సిలింగ్ కోసం నీకు లైఫ్ సెట్ అయిపోతుందా? నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్నావు, ఎవరు చేయలేదు, అంతే కదా. సో మనం సొల్యూషన్ ఇవ్వగలం. ఎవరు ఆ దారిలో నడవాలి? వాళ్ళే నడవాలి. అందుకనే వెరీ సింపుల్గా చెప్పాలి అంటే, నువ్వు లోకం చుట్టూ తిరుగు, డబ్బు పెట్టుకో, ఏదైనా ఖర్చు పెట్టుకో, కానీ నువ్వు నీతోనే ఉండాలి, అంతే కదా. సో నిన్ను నువ్వు సరిగా చూసుకోకుండా పక్క వాళ్ళ మీద ఎందుకు పెడుతున్నావు రెస్పాన్సిబిలిటీ? హ్యాపీనెస్ అయినా నీలోనే ఉంది, అన్హ్యాపీనెస్ అయినా నీలోనే ఉంది.
రైట్.
సో అందుకనే చెప్తారు, ఫుల్గా లోకం చుట్టేసుకో, ఎక్కడికి వెళ్ళినా నువ్వే అది.
ఓకే.
సో నువ్వు నిన్ను సరిదిద్దుకుంటే కానీ ఏమీ అవ్వదు, ఎక్కడ చేంజ్ రాదు. నేను వేరే కంట్రీకి వెళ్ళి ఉంటాను అంటే అది నువ్వే. అక్కడ చేంజ్ ఎలా వస్తుంది? కంట్రీ చేంజ్ అయింది, నువ్వు అక్కడే ఉన్నావు, మరి నువ్వే ఉన్నావు.
అవును అవును.
సో నీవి ఎక్కడ ఎక్కడ ఉండవు, నీ డిజైర్స్, నీ గోల్స్, నీకేం కావాలి అనేది క్లియర్గా తెలుసుకుని ముందుకెళ్ళడం అనేది very important. That is the first solution. Second solution ఏంటంటే క్లియర్గా మాట్లాడుకోవాలి. And you have to have bad boundaries అంటాం మనం. అందుకనే రిలేషన్షిప్లో బౌండరీస్ అనేది ఉండాలి. అది ఉంటేనే రిలేషన్షిప్ ఎప్పటికైనా ముందుకు సాగుతుంది.
రైట్. సో అది రిలేషన్షిప్స్ అనేవి ఏ విధంగా ఉండాలి ఖచ్చితంగా తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా. చాలా చక్కగా చెప్పారు. ఏ రిలేషన్షిప్ అయినా ఓపెన్గా ఉండటం చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరితో అయినా కానీ వెనకాల ఒకటి ముందు ఒకటి, మన మన మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాల్ని పది మందితో షేర్ చేసుకొని అసలు షేర్ చేసుకోవాల్సిన వాళ్ళతో వదిలేయడం, ఇవన్నీ కాకుండా ఖచ్చితంగా వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఖచ్చితంగా సొల్యూషన్ అక్కడే స్టార్ట్ అవుతుంది. దాన్ని పట్టుకొని జీవితాంతం అలా సాగిపోవచ్చు. చాలా చక్కగా చెప్పారు మేడం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా లేదా ప్రాబ్లమ్స్ ఉంటే ముఖ్యంగా లైఫ్ కోచ్ని కలవాలి, కలిస్తే మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటే ఇదే వేదిక అవుతుంది. ఖచ్చితంగా మీరు కాల్ చేయొచ్చు, మేడం మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.